సొంతంగా పోటీ చేస్తే తన సీటు కూడా గెలవలేని పవన్ కళ్యాణ్ ఈ మధ్య ఏదో మొత్తానికి మొన్న ఎన్నికల్లో ఒక మ్యాజిక్ ఏదో జరిగి పోటీ చేసిన 21 స్థానాల్లో గెలిచిన తర్వాత అబ్బో నా బలం చాలా అమాంతం పెరిగిపోయింది అని చెప్పి ఆయనకు ఆయన ఊహల్లో ఉన్నట్లున్నారు నాకు తెలిసి. అందుకని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను కాదు, నా స్థాయి నేషనల్ వైడ్ అయిపోయింది, నేను జాతీయ అంతర్జాతీయ నాయకుని అని చెప్పి భ్రమలో ఉన్నట్టున్నారు. పక్కన కేరళని గెలుపుతున్నారు, తమిళనాడు గెలుపుతున్నారు, ఏకంగా రాహుల్ గాంధీ గారిని గెలుపుతున్నారు. ఎందెందో మాట్లాడుతున్నారు. ఆ భాష ఏందో అర్థం కాలేదు. ఒకసారి తెలుగు మాట్లాడుతుంటుంది, ఒకసారి మరాఠీ మాట్లాడుతుంటుంది, ఒకసారి ఏదో రష్యన్ ఇంకేదో భాష మాట్లాడినట్టు ఉంటుంది, ఏందో మాట్లాడుతున్నారు మొత్తం మీద. ఆయన మాట్లాడేది ఆయనకి అర్థం కాదు. అందరినీ గెలుపుతూ పోతూ ఉన్నారు. సో వాళ్ళు ఏమన్నా కనుక కౌంటర్లు ఇస్తే నేను జాతీయ స్థాయి నాయకుడు అయిపోతానని చెప్పి ఆయన ఏమన్నా గాల్లో తేలినట్లుంది అని ఊగుతున్నట్టున్నారు అధికారం చేతికి రాగానే. తిరుమలకు పోతేనే అక్కడ టీటీడీ వాళ్ళు పోలీసులు ఈ మధ్య ఎక్కువ, మరీ ఎక్కువ ఈయనకు బిల్డప్ ఇచ్చేస్తున్నారు కదా, అందుకని చెప్పి ఇంక అదంతా నా స్టామినా ఇదని చెప్పి ఫీల్ అవుతూ ఉన్నట్టున్నారు. పక్క రాష్ట్రం వాళ్ళని కానీ గెలుపుతూ ఉన్నాడు. తద్వారా చాలా నష్టం చేకూరుతుంది. ఆయనకేం నష్టం చేకూరుతుంది? ఆయన పొద్దుతేడు పొద్దుతేడు పోదు, అక్కడ ఇట్లా తిరిగితే ఇట్లా తిరుగుతాడు, అట్లా తిరుగుతాడు, అట్లా తిరుగుతాడు. ఓవరాల్గా సమాజానికి రాష్ట్రానికే నష్టం. తమిళనాడు రాజకీయ నాయకులు గెలుగుతాడు, కేరళ రాజకీయాలు గెలుగుతాడు. నీకు ఎందుకే అసలు నీదేదో పెద్ద జాతీయ పార్టీ అన్నట్లు. సొంతంగా పోటీ చేసి ఈయన ఒకటిగానే గెలవలేడు కదా. పోయి తమిళనాడు నిన్న తిరుపతిలో మాట్లాడి ఉదయనిధి స్టాలిన్ తమిళనాడు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ని గెలికాడు ఉదయనిధి స్టాలిన్. ఆయన సనాతన ధర్మం మీద ఏవో వ్యాఖ్యలు చేశారని, వాళ్ళు కొట్టుకుపోతారని, వాళ్ళు అంతమైపోతారని ఏందో మాట్లాడుతున్నాడు. దీని మీద ఇప్పటికే తమిళనాడు అధికార డిఎంకే పార్టీ స్పందించింది. మేము ఏ మతాల గురించి మాట్లాడాం, మతం పేరుతో జరిగే ఉన్మాదాలకు వ్యతిరేకంగా మాట్లాడతాం, మతం పేరుతో జరిగే డిస్క్రిమినేషన్కి వ్యతిరేకంగా మాట్లాడతాం, అంతేగాని మా ఉద్దేశము లేకుంటే మా మతాల గురించి మాట్లాడడం కాదు, మతాల పేరుతో మనుషుల మీద జరిగే ఉన్మాదాలను వ్యతిరేకిస్తాం మేము అని చెప్పి వాళ్ళు గట్టిగా కౌంటర్ ఇచ్చారు. అండ్ తాజాగా తమిళనాడు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ముందు ఉదయనిధి స్టాలిన్ దగ్గర మైకులు పెట్టి అడిగారు, పవన్ కళ్యాణ్ ఈ విధంగా మీకు కౌంటర్ ఇచ్చారు, మీ మీద వ్యాఖ్యలు చేశారు, మీరే మట్టి కొట్టుకుంటే ఏదో అన్నాడుగా పవన్ కళ్యాణ్, తుడిచిపెట్టుకుపోతారు అని ఏదో సో అట్లా అన్నారు అని చెప్పి అంటే ఆయన ఉదయనిధి స్టాలిన్ అంటే ఏంది ఆయనకు అంత సీన్ ఉందా అన్నట్లు ఏదో ఫేస్ సి ఫేస్ అట్లా పెట్టి let's wait and see, let's wait and see, thank you అని వెళ్ళిపోతూ ఉన్నారు. చూద్దాం, వేచి చూడండి, వేచి చూడండి అని చెప్పి అంటే ఆయనకు తెలిసినట్లుంది ఈ సినిమా ఏందో తాత్కాలిక సినిమానే, మళ్ళీ సినిమా మారితే ఈయన పాత్ర మారుతుందని చెప్పి ఆయనకు తెలిసినట్లుంది. వేచి చూడండి, వేచి చూడండి అని ఆయన తిట్టుకుంటారు 6 నెలలు పోతే అని చెప్పి వదిలేసినట్లున్నారు ఉదయనిధి స్టాలిన్ కూడా.